సాధారణంగా వరి పంటలో జింక్ లోపం యొక్క లక్షణాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఆ లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. పైనుంచి 3 లేదా 4 ఆకుల్లో మధ్య ఈన పాలిపోతుంది. నాటిన 2 నుంచి 4 లేదా 6 వారాల్లో ముదురాకు చివర్లలో మధ్య ఈనకు ఇరుపక్కల తుప్పు లేక ఇటుక రంగు మచ్చలు కనపడతాయి. ఆకులు చిన్నవిగా పెలుసుగా ఉండి వంచగానే శబ్దం చేస్తూ విరిగిపోతాయి. మొక్కలు గిడసబారి దుబ్బు చేయవు. ఇలా జరిగినప్పుడు రైతులు వెంటనే దానిని గమనించుకొని జింక్ లోపాన్ని సరిచేసుకొని దుబ్బు మంచిగా రావటానికి దుబ్బ గుళికలను ఉపయోగించాలి. నత్రజని ఎరువులు వేసినప్పటికీ పైరు పచ్చబడదు. ఇలా జింక్ లోపం యొక్క లక్షణాలు కనిపించిన వెంటనే రైతులు లీటరు నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ కలిపి 5 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకొని జింక్ యొక్క లోపాన్ని సరిచేసుకోగలరు. ఇటువంటి మరింత సమాచారం కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.